ఇన్ఫ్రాస్ట్రక్చర్ను క్రియేట్ చేయడం, భవిష్యత్ అవసరాల కోసం ఏమేమి చేయాలి అని చేయడం. నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కరెంటు కొరత తీవ్రంగా ఉంది, ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయంటే దానికి పరిష్కారం ఏంది అని విద్యుత్ అధికారులను అడిగినప్పుడు సబ్స్టేషన్స్ కావాలి సార్ అంటే ఆ రోజు ఎస్వీఎస్ దగ్గర ఒకటి, పాలకొండ దగ్గర ఒకటి సబ్స్టేషన్ల కోసం ల్యాండ్స్ కబ్జాలో ఉంటే విడిపించి వాటిని విద్యుత్ శాఖకు అందజేయడం జరిగింది. ఈరోజు అక్కడ సబ్స్టేషన్లు ఉన్నాయి, ఆ ఏరియాలో కరెంటు రెగ్యులేట్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అలాట్ చేస్తా అన్న ల్యాండ్లనే కబ్జా పెట్టి దాని సబ్స్టేషన్ పక్కన పడేసారు. వాళ్ళకు ఆడ భూమి కళ్ళలో మెదులుతుంది కానీ ఆ భూమి సబ్స్టేషన్ వస్తే ఎన్ని వేల ఇండ్లల్లో వెలుతుర్లు వస్తాయన్న ఆలోచన వాళ్ళకి లేకుండే. అందుకే ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ దగ్గర ఏదైతే అలాట్ అవుతుందో దాన్ని కబ్జా నుంచి విముక్తి చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అలాగే మొత్తం రేపు పాలమూరు యూనివర్సిటీ పెద్దగా కాబోతా ఉంది. యూనివర్సిటీ అధికారులను ఒప్పించి యూనివర్సిటీలోనే ఒక thirty three by eleven K V సబ్స్టేషన్ను ఇవ్వడానికి యూనివర్సిటీని ఒప్పిస్తూ ఉన్నాం. దాంతో ఆ చుట్టుముట్టు ప్రాంతాల్లో వీరన్నపేట దాకా ఆ సబ్స్టేషన్ ఉపయోగించుకొని నాణ్యమైన విద్యుత్ వస్తుంది మనకు. బండమీదపల్లి, వీరన్నపేట, ఆ చుట్టుముట్టు మహబూబ్నగర్ మండలంలో గ్రామాలు కూడా వస్తాయి. అలాగే హన్వాడ మండలంలో కూడా పెద్దార్పల్లిలో, బుద్ధారంలో ప్రభుత్వ జాగను చూసి అక్కడ థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ను పెట్టనీకే కూడా నేను అధికారులకు ఆదేశాలు ఇచ్చిన. మా ఉద్దేశం అంతా ఒకటే, ప్రభుత్వ భూములలో ప్రభుత్వానికి సంబంధించిన పనులు జరగాలి. వాటిని కబ్జా ఎవ్వరు చేసినా ఊరుకునేది లేదు. ఆ కబ్జా నుంచి బయటికి తీసుకొస్తాం ల్యాండ్.
University substation.
అదే తర్వాత రేపు చాలా పెద్ద పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి ఈ మహబూబ్ నగర్ చుట్టుముట్టు ప్రాంతాల్లో, ఈ జిల్లాలో. వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మొదలే అధికారులకు అడిగి ప్లాన్స్, ఎస్టిమేట్స్ తయారు చేపించి ప్రభుత్వం దగ్గరికి పంపే బాధ్యత ఎమ్మెల్యేగా, ఎంపీగా, ప్రజాప్రతినిధులుగా మాది ఉంటుంది. ఆ బాధ్యతను మేము సక్రమంగా నెరవేరుస్తున్నాం. ఖచ్చితంగా ఇరవై ఇరవై సంవత్సరాల వరకు ఏమేం కావాలనో అవన్నీ కూడా ప్రభుత్వానికి అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ మొదటి వంద రోజుల్లో మాకు చేతనైనంతగా ప్రజల అవసరాలను తీర్చే ప్రయత్నం చేసినాం. ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రజలకు ఇక్కడనే క్యాంప్ ఆఫీసులో అందుబాటులో ఉంటున్నా. హైదరాబాద్కి వెళ్తే కేవలం అధికారులతో శాంక్షన్ చేయించుకోవడానికి సెక్రటేరియట్ పోవడం తప్ప నాకంటూ నాకు వేరే ఏం పనేం లేదు. ఇంకా ఉంటే ఇక్కడ ఉంటా ప్రజలతోటి, లేదా గ్రామాలలో ఉంటా, లేదా హైదరాబాద్కు పోతే సెక్రటేరియట్ అసెంబ్లీ తప్ప ఇంకో దగ్గర ఉండ నేను.
గెలిపించినందుకు, ప్రేమతో నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా నా పనితనం ఉంటుంది. వంద రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉంది. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అమలు చేసినాం మహిళలకు, ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇనిషియేట్ చేసినాం, ఇందిరమ్మ ఇండ్లను కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కూడా ఉత్తర్వులు ఇచ్చినాం. హాస్పిటల్స్లో ఎన్రోల్మెంట్ జరుగుతూ ఉంది స్కీమ్లో. ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం, ఆల్రెడీ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, నోటిఫికేషన్స్ ఇస్తూ ఉన్నాం. ఇంకో ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ ఇచ్చినాం, కొన్ని ఇవ్వబోతా ఉన్నాం. తెలంగాణలో స్వేచ్ఛాయుతమైన ప్రజా పరిపాలన కొనసాగుతుందని హామీ ఇచ్చినాం. స్వేచ్ఛగా అపోజిషన్ పార్టీలు సైతం తమ కార్యక్రమాలు ఎటువంటి నిర్బంధం లేకుండా చేసుకుంటున్నారు. ధర్నాలు చేసేటోళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఎటువంటి నిర్బంధం లేదు. ఇక్కడ మహబూబ్ నగర్లో కూడా ఈ వంద రోజుల్లో చాలా కార్యక్రమాలకు పునాది పడ్డది. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాను, నియోజకవర్గాన్ని ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దాలి, మన విద్యార్థులకు నాణ్యమైన విద్యను లోకల్గానే అందించాలని ఒక సంకల్పంతో చాలా విషయాల్లో మేము పునాది వేసుకున్నాం. ఇప్పుడు వంద రోజుల్లో వంద రోజులు చాలా తక్కువ సమయం ఒక పరిపాలనలో, కానీ భవిష్యత్తు కోసం ఈ వంద రోజుల్లో మీ ఎమ్మెల్యేగా నేను, మా ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకొని సరైన పంతాలోనే పోతున్నాం. మొదటగా మన పాలమూరు యూనివర్సిటీకి దేశవ్యాప్తంగా ఖ్యాతి తీసుకురావడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకుపోవడానికి వంద కోట్ల రూపాయలను మనం రూసా నిధుల కింద శాంక్షన్ చేయించుకున్నాం. అది చాలా పెద్ద అచీవ్మెంట్. అలాగే ఏటా పదివేల మంది విద్యార్థులు మహబూబ్ నగర్ నుంచి బయటికి పోయి ఇంజనీరింగ్, మిగతా డాక్ మెడిసిన్ కోర్సులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజు, తర్వాత ఒక లా కాలేజు పెట్టాలని చెప్పి ప్రపోజల్ పెట్టి ముఖ్యమంత్రి గారితో ఓకే చేయించుకున్నాం. మహబూబ్ నగర్ సభలో ప్రకటించేది ఉండే, కానీ కోడ్ వస్తుందని చెప్పి ఆయన ప్రకటించలేదు. హండ్రెడ్ పర్సెంట్ కోడ్ ఎన్నికైన తర్వాత వారం పది రోజుల్లో వీటికి సంబంధించిన అధికారికమైన ఉత్తర్వులు వస్తాయి. ఆల్రెడీ ఇనిషియేషన్ చేసిండ్రు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు యూనివర్సిటీకి లెటర్ రాసి ఏఐసిటికి అప్లై చేసుకోవాలి, కావాల్సినవన్నీ చేయమని చెప్పి ఆల్రెడీ అధికారికంగా ఇంటర్నల్ కమ్యూనికేషన్లో నోట్ ఇచ్చిండు. అది మీకు ఇస్తా ఫోటోకాపీ.
అలాగే మహబూబ్ నగర్ను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా చేస్తామని చెప్పి మేము మాటిచ్చినాం. వంద రోజుల్లోనే తెలంగాణలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో స్కిల్ డెవలప్మెంట్ సెంటరు మనం మహబూబ్ నగర్లో పెట్టుకుంటున్నాం. దానికి అనుమతులు వచ్చినాయి. స్థలం కూడా టెంపరీగా చూస్తూ ఉన్నాం. ఇంకొక మూడు వారాలలో లేదా నాలుగు వారాలలో మహబూబ్ నగర్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఎన్నో ఏండ్ల నుంచి మహబూబ్ నగర్లో ఒక కోరిక, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, శ్మశాన వాటికకు సరిగ్గా స్థలం కేటాయించలేదు అని చెప్పి అడిగారు. కాబట్టి స్పెషల్ ఫోకస్ తీసుకొని ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడి మౌలాలి గుట్ట దగ్గర ఐదు ఎకరాలు మైనార్టీ సోదరులకు, ఐదు ఎకరాలు హిందువులకు, ఐదు ఎకరాలు క్రిస్టియన్లకు కేటాయించి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా దానికి అప్రోచ్ రోడ్డు ఒక మూడు కిలోమీటర్ల రోడ్డు అవసరం ఉంటుంది రెండు వైపుల నుంచి సిటీకి, ఎనుగొండ వైపు నుంచి ఒకటి, తిమ్మసానిపల్లి దగ్గర నుంచి ఇంకొకటి, రెండు రోడ్లు కూడా ఆ గుట్టకు వచ్చేటట్టుగా చేసి రెండు వాహనాలను కూడా నేను ఎస్డిఎఫ్ నుంచి ఇస్తున్నా. అవి పెట్టినాము. ఈ కోడ్ అయిపోయిన లోపల మనకు ఆ వాహనాలు కూడా సిద్ధంగా ఉంటాయి.